హృదయపూర్వక వందనాలు. బాగున్నారు కదా? ఒక మాట చెప్పుకుందామా? మన కళ్ళ ముందే మన బంధువులు కానీ, మన రక్త సంబంధికులు కానీ చనిపోతే ఆ బాధ ఎంత బాధో చాలామందికి తెలుసు. కానీ నా తెలియక ముందే నా చిన్నప్పుడే నా తండ్రి చనిపోయారు. నాకు తెలియనప్పుడే ఎవరైనా నా స్నేహితులు వారి నాన్నని పిలుస్తుంటే నాకు చాలా బాధ అనిపించేది. ఎందుకంటే నాన్నని పిలవాలనే ఆశ నాకు ఉండేది. నాన్న కావాలి అనే ఆలోచన మాకు తెలియకుండానే మా మమ్మీ మంచిగా పెంచిన నాన్న అనేటప్పటికి ఒక ఆశ, ఒక అన్నాని ఉండాలని ఒక ఆశ, నలుగురు ఆడోళ్ళం కాబట్టి. నిజంగా ఒక తండ్రి మాత్రమే కోల్పోయాడు. అలా కోల్పోయిన మేము దేవుని సన్నిధిలో ఆ దీనత్వం కూడా మమ్మల్ని ఒక ఉన్నత స్థాయిలో దేవుడు అంటే ఏంటో తెలిసే స్థాయిలో ఉంది. ఒకవేళ నా తండ్రే ఉన్నారనుకో, నేను లోకానుసారంగా ఉందినేమో, నాకు అది లేక ఆ లేమి కూడా దేవుని వైపుకు చూడడానికి సహాయం చేస్తుంది. అలాగే చూడండి, జోసెఫ్ గారి ఆ పాస్టర్ గారికి వాళ్ళ అమ్మగారు, వాళ్ళ చెల్లి, వాళ్ళ నాన్నగారు చనిపోతే బంధువులు ఎవ్వరూ పట్టించుకోలేదు. బంధువులే కాదు, వారితో ఉన్న స్నేహితులు కూడా ఎక్కడ తిండి పెట్టాలని బయటకు తోసేస్తారని ఆయన సాక్ష్యం చెప్పారు. నిజంగా ఆ స్థితిలో మనం ఉంటే నిజంగా ఖచ్చితంగా దేవుని కొరకు జీవించాలనేది సంగత పక్కన పెట్టినా బ్రతకాలని ఆశ ఉంటుందా మనకి? బ్రతకాలి అని కోరికలో ఉంటామా? నిజంగా దేవుడు అప్పుడు ఆయనకి హార్ట్ అటాక్ కాదు, ఆయన గుండెని ధైర్యపరిచారు. ఇప్పుడు దేవుని Suvartha చేసి చాలా మందిని సంపాదించుకున్నారు. ఒక అన్నేంటి, ఒక చెల్లేంటి, ఒక తండ్రినేంటి సంపాదించుకోగలిగారు. ఇప్పుడు దేవునికి ఆయన అవసరమైంది, అందుకే ఆయన తీసుకెళ్ళిపోయారు. ఆయన రాజ్యంలో ఆయన పక్కన కూర్చుంటారు. మనము కూడా ప్రభుని.